Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఎక్కడైనా ప్రజాధనం దుర్వినియోగమైనా, ప్రజలు ఇబ్బంది పడుతున్నా ఆ విషయాన్ని నాయకుల లేదా అధికారుల దృష్టికి తీసుకెళ్లే వినూత్న ప్రయత్నమే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం. ఇక విషయానికి వస్తే RAJAHMUNDRY నగరంలోని టీ నగర్ మరియు శ్యామల సెంటర్లో ఉన్న పరిస్థితి మన క్లీన్ RAJAHMUNDRY గ్రీన్ RAJAHMUNDRY అని డప్పాలు కొడుతున్న అధికారుల నిర్లక్ష్యానికి నిలువుటద్దంగా కనిపిస్తుంది. ఒక్కసారి మీరే చూడండి, నెలల తరబడి సిమెంట్ స్లాబ్స్ రోడ్డు మీదే ఉండిపోయాయి. ఇక క్లీన్ RAJAHMUNDRY సూపర్ కదూ. అధికారులు ఎంతసేపు ఫీల్డ్ వర్క్ సాకుతో ఇంటికి లేదా సొంత పనులకు పరిమితమవుతున్నారని ఆరోపిస్తున్న ప్రజల మాటే నిజమవుతుంది. ఒక్కసారి మీరు చూడండి, కుమారి థియేటర్ పక్క సందులో సుమారు 6 నెలలుగా ఇదే పరిస్థితి. కనీసం పట్టుమని 2 కార్లు కూడా ఒక్కసారి వెళ్లలేని పరిస్థితి. సుమారు 60 అడుగుల రోడ్డులో 40 అడుగుల మేర ఆక్రమణకు గురైంది. బిల్డింగ్ మెటీరియల్ తో వాళ్ళు రోడ్డు మీద ఆక్యుపై చేశారు. కనీసం ప్రశ్నించలేని స్థితిలో మన అధికారులు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ ప్రశ్నించకుండా ఉండాలంటే వాటికి తాళం మామూళ్లు. ఈ మామూళ్ల మత్తులోనే అధికారులు ఇంత అఘాయిత్యానికి ఒడిగడుతున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్లపై ఏం పెట్టినా, ఏం చేసినా, ఎలా చేసినా కనీసం అడిగే నాదుడు కరువయ్యాడంటే ఒక్కసారి ఆలోచించాలని ప్రజలు కోరుతున్నారు. ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం పడుకునే వరకు ఈ అధికారులకు కాసుల వేట తప్ప ప్రజల పాట్లు పట్టట్లేదని, ఇది ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో ప్రజలు మరింత ఇబ్బంది పడే అవకాశం ఉంటుందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సువిశాలమైన శ్యామల సెంటర్లో సుమారు 20 నుంచి 30 అడుగుల మేర వ్యాపారదారులు ఆక్రమించుకుంటే కనీసం ఏ విధమైన చర్యలు తీసుకునే పరిస్థితి వీళ్ళకి లేదు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఒక్కసారి మీరే చూడండి ఇక్కడున్న పరిస్థితి. దీనిపై వెంటనే తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. అలాగే VSB news ప్రజలకి ఒక అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తుంది. ఎక్కడైనా ఏదైనా పని కోసం మిమ్మల్ని అధికారులు లంచం అడిగితే మాకు తెలియజేయండి, మీకు ప్రత్యేక బహుమతి ఇవ్వబడుతుంది. ఖచ్చితంగా వాళ్ళని ఏసీబీ వారికి పట్టించే ఏర్పాటు కూడా మేము దగ్గరుండి పర్యవేక్షిస్తామని సవినయంగా తెలియజేస్తున్నాం. అవినీతి అధికారులను, అవినీతి జలగలను ఏసీబీ అధికారులకు పట్టించండి, ప్రత్యేక బహుమతి గెలుచుకోండి. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. ముఖ్య గమనిక, మీరు కూడా ఏసీబీ వారిని డైరెక్ట్గా సంప్రదించవచ్చు. మేము కేవలం మీకు సహకరిస్తామంతే. మీరు ఏసీబీ అధికారులకు సహకరించినందుకు VSB TV ప్రత్యేకించి మీకు అభినందించి ఒక బహుమతి ఇవ్వడం జరుగుతుంది.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.